మెదక్ జిల్లా చేగుంట మండలం మక్కా రాజ్పేట్ రోడ్లో గల భారత్ పెట్రోల్ బంకులో కల్తీ పెట్రోల్తో ప్రజల వాహనాలు అక్కడికక్కడే నిలిచిపోతున్నాయి. నిన్న కురిసిన భారీ వర్షానికి భారత్ పెట్రోల్ బంక్లో గల ట్యాంకుల్లో భారీ మొత్తంలో నీళ్లు చేరటంతో పెట్రోల్ బంకు యాజమాన్యం పట్టించుకోకుండా అశ్రద్ధతో బంకుకు వచ్చిన వాహనాలకు అలాగే పెట్రోల్ నింపారు. దీంతో బైకులన్నీ రిపేర్కు వచ్చి నిలిచిపోయాయి. పెట్రోల్ బంకు సిబ్బంది చేసిన పొరపాటు వల్ల మా వాహనాలు పాడయ్యాయి అంటూ ప్రజలు వాపోతున్నారు. తక్షణమే అధికారులు స్పందించాలని, పెట్రోల్ బంకు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, అలాగే పాడైన వాహనాలను పెట్రోల్ బంకు యాజమాన్యమే రిపేర్ చేయించి ఇవ్వాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
అన్న, ఇది పంపులో పెట్రోల్ వస్తుంటే ఇది మొత్తం వాటరే ఉంది అన్న. ఇలా ఇదిగో ఇది మొత్తం వాటరే. ఏమి ఈ పంపులో పెట్రోల్ పోపిస్తుంటే హెచ్పి ఇది భారత్ పంపులో ఇది మొత్తం వాటరే ఉన్నాయి అన్న. ఒక 30 బండ్ల దాకా పోపించామన్న. పోపిస్తే ఈ బండ్లకి వెళ్ళి తీస్తుంటే మొత్తం వాటర్ వెళ్తుంది. ఈ పంపు ఓనర్ ఇప్పటికీ రాలేదు. చేసి హాఫ్ అన్ అవర్ అవుతుంది ఫోన్, ఇప్పటికీ రాలేదు.